అందరూ ఒక్క దాంట్లోనేనా బాబు? ఎవరి ప్లేట్ వాళ్ళకి? మీరు ముగ్గురు ఒక్క దాంట్లో తినుళ్ళు అయితే. బేషన్ లెక్కనే ఉన్నది ఏంద్రా, డబ్బ లెక్క.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
మరి ఎందుకు ఎవరి ప్లేట్లు వాళ్ళకి చాలకనా ఇట్లా పెడతాను?
వాళ్ళకి ప్లేట్లు కొంటే ఎక్కువ పైసలు అవుతానని.
పొత్తులు ఎందుకు తినాలంటే ఎంగిల్ తినద్దు కదా ఒకళ్ళు ఒకళ్ళు.
మరి నువ్వు చెప్పు పో, ఎంగిలి తినద్దని.
ఉడకనే ఉడకలే కాదురా, ఇక ఉడకనే ఉడకలే. ఇట్లే ఉంటుందా?
గట్నే ఉడుకుడు అంటేనే అంతే. ఇలా ముంచుకో.
ఇదేంటి పెరుగా?
పెరుగు కాదు, అది వేరే మైనస్.
మైనస్ అంటే?
మైనస్ అంటే అదొకటి. నన్ను అన్న అడిగితే నాకేం తెలుసు.
అట్లా చాలా రోజులైనా తయారు చేయబట్టి అర్రలు అర్రలు ఇంకా టేబుల్ వేసి దాంట్లో కింద కూర్చుని లేదా? కొంచెం సాంబార్ పోయారా చింటూ?
సాంబార్ ఎందుకు?
ఇంట్లో పోయి అంటే
సాంబార్ పోసి అందుకు పెళ్ళికి వచ్చినావా అని సాంబార్ పోయా?
ఏమంటారు దీన్ని?
Mandi.
మంజ. మంజ అంటే?
అని పేరు.
Mandi అంటే అందరు కలిసి తినేదా? మంచిగా టేస్ట్గా ఉన్నాయి నాన్న.